ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి నవంబరు నెల 5వ తేదీ కార్తీక పౌర్ణమి మొదలు వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. మీరు ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు వదులుకోవద్దు. అసలు ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? నవంబరు 5వ తేదీ కార్తీక పౌర్ణమి మొదలుకొని వీరి లైఫ్కి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది? వీరి జీవితంలో ఎటువంటి స్త్రీని అయితే మీరు వదులుకోకూడదు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాన్ని తల ఉన్నట్లుగా ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారికి సమయం దైవ బలం అనేది సంపూర్ణంగా లభిస్తుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. వ్యాపారంలో ఆలోచించి పనిచేయండి. విష్ణు సహస్రనామం శుభప్రదం. ఆత్మవిశ్వాసంతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. వ్యాపారంలో బుద్ధిబలంతో ముందుకు సాగండి. రుణ సమస్యలకు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. శాంతం పాటించండి. నవగ్రహ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు సమయంలో దక్కబోతూ ఉంది. మీనరాశి వారికి నవంబర్ నెల 5వ తేదీ కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక పౌర్ణమి మొదలుకొని వీరి జీవితం అయితే మాత్రం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో తెలుగు అక్షరం మా గుణింతంలో ఏదైనా సరే అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎంతో స్టార్ట్ అయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీని మాత్రం మీరు అసలు విడిచిపెట్టకూడదండి. ఈ స్త్రీ కారణంగా మీకు అధికమైనటువంటి అదృష్టం కలిసి రాబోతోంది. ధనయోగం కూడా కలగబోతోంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారం వల్ల ఈ సమయం అయితే మారబోతోంది. 2025 ఈ మీనరాశి వారికి ఆర్థిక పరంగాను వృత్తిపరంగాను మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఆర్థికంగా కొంచెం అస్థిరత అనేది ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఈ సమయంలో నవంబర్ నెల మొదలుకొని మీరు ఫలితాలు అయితే మంచిగానే ఆశించవచ్చు. శని 7వ దశ ప్రారంభం అయింది. దీని వలన కొన్ని సవాళ్లు కూడా ఎదురైనా రాహువు నిష్క్రమించడం వలన కొన్ని సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం కూడా ఉంటుంది.
ఆర్థిక పరంగా ఈ ఏడాది అస్థిరత అనేది ఉంటుంది, కానీ ఈ సమయం మీకు అది మెరుగుపడుతుంది. పూర్వీకుల ఆస్తి నుండి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికపరమైన ప్రణాళికలు చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. సురక్షితమైనటువంటి పెట్టుబడులపైన దృష్టి పెట్టడం కూడా చాలా మంచిది. వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు అయితే ఏర్పడతాయి, కానీ మీరు అంకిత భావం లక్ష్యాలను పూర్తి చేయడంలో సహాయపడుతుంది. వ్యాపారం చేసేవారు అధిక ఉత్పాదక మరియు అపారమైన లాభాలు పొందవచ్చు. మీరు పెద్ద వ్యాపార సమూహంతో భాగస్వామ్యం గురించి ఆలోచించవచ్చు. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. కుటుంబ జీవితం అయితే చాలా సంతోషంగా మారుతుంది. ప్రేమ సంబంధాల్లో స్థిరత్వం కోసం మీరు భావాలను బహిరంగంగా పంచుకోవాలి. ఈ ఏడాది శని యొక్క 7వ దశ ప్రారంభం అవుతుంది. రాహు నిష్క్రమించడం వల్ల కొన్ని సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ మీనరాశి వారికి బంగారం అదృష్టాన్ని ఇస్తుంది. బంగారం ధరించడం వల్ల మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. శ్రీ విశ్వవసనామ సంవత్సరం మీనరాశి వారికి చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. మీ జీవితం అయితే పూర్తిగా ఈ సమయంలో మారిపోతుందండి. నవంబర్ నెల మొదలుకొని మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఏర్పడతాయి. సజ్జన సాంగత్యం లభించును. పిల్లలకు సంబంధించినటువంటి వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటూ ఉంటారు. నూతన వస్త్ర లేదా గృహ లేదా జీవిత భాగస్వామి మూలక ధనలాభాలు ఏర్పడతాయి. బ్యాంకు రుణ బాధలు తొలగుతాయి. అవసరమైనటువంటి ధనం చేతికి సకాలంలో అందుతుంది. భవిష్యత్తు గురించిన అనుకూల బాటలు మీకు ఏర్పడతాయి. ఉద్యోగ జీవితంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. మీకు ఈ సమయం చక్కటి లాభకరమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. దూరదేశ ప్రయాణాలు చేసేవారికి కూడా ఈ సమయం అవి వర్తిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మీనరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే చూసేద్దాం. ఈ మీనరాశి శరీరాశి ద్విస్వభావ రాశి, జలతత్వరాశిగా ఉంటుంది. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపాన్ని, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను, సుఖ జీవితానికి అలవాటు పడినవారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది.
వీరికి దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులనే చెప్పాలి. ఉత్తరభాద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరూ గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశి వారు ఈ మీన రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయడం మాత్రం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.